నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం Ys Jagan గారు సూటి ప్రశ్నలు వేయడం జరిగింది. వివరాలేకి వెళితే, మా ప్రభుత్వం అమలు చేసిన పథకాలు ఏమయ్యాయని చెప్పేసి ఆయన సోషల్ మీడియా వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడం జరిగింది. ప్రతి ఏటా 15,000 అమ్మఒడి ఏమయ్యింది? ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణం ఎక్కడ? మూడవ తరగతి నుంచే పిల్లలకు టోఫెల్ ఎక్కడ? మూడవ తరగతి నుంచే సబ్జెక్టు టీచర్స్ బోధన ఎక్కడ? ఐఎఫ్ఈ ప్యానళ్లలో ఆరవ తరగతి నుంచి డిజిటల్ క్లాస్ రూములతో బోధన ఎక్కడ? కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ బడులను తీర్చిదిద్దే నాడు నేడు పనులు ఎక్కడ? రోజుకొక మెనూతో గోరుముద్ద ఎక్కడ? విద్యా దీవెన, వసతి దీవెన ఎక్కడ? ఎనిమిదవ తరగతి పిల్లలకు ట్యాబ్లు ఎక్కడా అని చెప్పేసి ఆయన ప్రశ్నించడం జరిగింది. తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని మాయమాటలతో గద్దెనెక్కిన చంద్రబాబు గారు 45 లక్షల మంది తల్లుల తరపున అడుగుతూ ఉన్న 84 లక్షల మంది పిల్లలకు సమాధానం చెప్పండి. మీ హామీ ఏమయ్యింది? దగాపడ్డ లక్షల మంది తల్లులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మేం ఏటా జూన్లోనే ఇచ్చిన అమ్మఒడిని ఈ ఏడాది ఎందుకు ఎగగొట్టారని చెప్పేసి మాజీ సీఎం Ys Jagan గారు సూటిగా అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అయితే ప్రశ్నించడం జరిగింది. మరి ఆయన ఏమి సమాధానం ఇస్తారన్నది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.